ఏమండి?
ఇంతకంటే ఎక్కువ ఉండలేను.
రెడ్డి గారు అందరికీ పాపం ఎవరితోనే ఎంకరేజ్ చేస్తున్నారు.
నాటకాలు పెట్టుకునే వాళ్ళు వేరైతే కష్టపడేది ఈయన.
అంతే మరి, ఎవరో ఒకరు కష్టపడితే అది సక్సెస్ కావాలి కదా మరి,
అట్లా
అదిగో కాంట్రాక్టర్
అది తాపత్రయం.
ఆయన ఏకంగా కాంట్రాక్టర్ పెట్టేశాను నేను.
మీ అది కూడా చేతిలో ఉండాలి. కృష్ణుడి వేషం చాలా బాగుంది సార్, అద్భుతంగా ఉంది.
అసలు అది ఆ దుర్యోధనుడు చేయాలని ప్లాన్, అది లేట్ అవుతుంది ఎంగ వద్దు సార్, మీకు ఇవి అయిపోయి అన్నాను. ముందు నెక్స్ట్ ప్లాన్ అది ఉంది.
నేను ముందు అసలు ఎవరో అనుకున్నా, తర్వాత తెలిసింది.
ప్రియాంక.
ఇంకా అందరం కొంచెం ఉంగరాలు కష్టం, ఉంగరాలు కొంచెం.
ప్రముఖ కళాకారులు, పూజ్యులు, గౌరవనీయులు అయిన jonnalagadda jaganmohanrao గారు, ఆయనకి doctorate రావడం అనేది మన కళాకారుల లోకానికే గర్వకారణంగా భావిస్తూ ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా రాబో తర తరాల వాళ్ళకి ఆదర్శప్రాయంగా ఉంటారని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా నలభై తొమ్మిది సంవత్సరాలు ఈ కళారంగంలో ఆయన చేసిన సేవకు గుర్తింపుగా వార్షికోత్సవం జరుపుకోవడం అనేది చాలా అరుదైన విషయం. అది కూడా మనం గర్వించదగ్గ విషయం. వీటిని అన్నిటికీ పురస్కరించుకుని ఆ భగవంతుడిని నేను కోరుకునేది ఏంటంటే, ఇలాంటి కళాకారులు మన వాళ్ళ తరంలో మనం కూడా ఉన్నందుకు మనం ఎంతో సంతోషించాల్సిన విషయము. అదే కాకుండా jaganmohanrao గారు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు శ్రవణ్ కుమార్ మంచి హార్మోనిస్టు, అందరూ కళాకారులుగా తయారు చేయడం చాలా మంచి విషయం, ఆహ్వానించదగ్గ విషయం. ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఆరోగ్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. గౌరవనీయులైన శ్రీ జొన్న jonnalagadda Jaganmohan Rao గారికి ఆ doctorate రావడం కళాకారులకు అందరికీ ఆనందపడదగ్గ విషయము. మరి ఈ మధ్యనే వారు నలభై తొమ్మిది సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు స్థాపించినటువంటి ఈ రంగాన్ని వాళ్ళు కొనసాగిస్తూ, వారు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ సహకరిస్తూ ఇంతవరకు దాన్ని నిలబెట్టి నలభై తొమ్మిది సంవత్సరాల వార్షికోత్సవం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే కళాకారులు ఒక ఫ్యామిలీలో ఒకరు ఉంటే తర్వాత జనరేషన్ ఉండేదే లేదు.
అది చాలా అరుదు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలు కంటిన్యూ చేస్తూ వాళ్ళు కాపాడుతూ నలభై సంవ నలభై తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా చేయడం అంటే సన్న విషయం కాదు. నెక్స్ట్ ఇయర్ కూడా యాభై సంవత్సరాలు కూడా చేయాలని వాళ్ళు చాలా ఆనంద ఆనందపడుతున్నారు. ఇప్పుడే వారు కూడా మాకు తెలియజేశారు, Hyderabad లో మనం కూడా చేద్దాం reddy గారు, యాభై సంవత్సరాల వార్షికోత్సవం చేద్దామని వారు కూడా చెప్పారు. దీనికి మేమందరం ఆనందిస్తూ వారితోటి మేము కూడా చాలాసార్లు నాటకాలు వెళ్ళాము, వాళ్ళతో మేము కూడా కొన్ని ప్రదర్శనలు ఇచ్చాము. కాబట్టి అంత పెద్దవారితో మేము కూడా ప్రయాణించడం మాకు కూడా చాలా ఆనందదాయకం. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ప్రముఖ రంగస్థల కళాకారులు, అలానే ఈ రంగస్థల కళా రంగానికి ప్రముఖ హార్మోనిస్టులు, అలానే మా మా వీడియోగ్రాఫర్ చంద్రశేఖరరావు గారు నాన్నగారికి కృతజ్ఞతాభావంతో ధన్యవాదాలు తెలుపుకునేందుకు ఇక్కడికి వచ్చారు. రెండు విషయాలు మా సంస్థ గురించి చెప్తాను. శ్రీ ramakrishna natyamandali పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో మా తాతగారు jonnalagadda సుబ్రహ్మణ్య శాస్త్రి గారిచే స్థాపించబడింది. నాన్నగారు వృత్తిరీత్యా ఆంధ్రజాతీయ కళాశాలలో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్రవృత్తిరీత్యా రంగస్థల కళాకారులు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆయన నట ప్రస్థానం మొదలైంది అభిమన్యుడి పాత్రతో. అక్కడి నుంచి అనేక పాత్రలతో ఆయన అందరి ముందుకి వచ్చారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడి పాత్రతో అందరినీ మెప్పించారు. శ్రీకృష్ణ రాయబారం అంటే పాండవోజ్జుల పాండవ ఉద్యోగాలు విజయాల నుంచి అన్ని పాత్రలు, ఒక ద్రౌపది పాత్ర తప్ప అన్ని పాత్రలు ఆయన వేయటం జరిగింది. ఏ అవసరంలో ఎవరికి ఏ పాత్ర కావాలైనా అప్పుడు వాళ్ళ గురువు గారు గుత్తికొండ సుబ్బారావు గారు, గుత్తికొండ కోటేశ్వరరావు గారు, ఈ జగన్మోహన్ ఈ పాత్ర కావాలి పద వెళ్ళిపోదాం అని చెప్పి ఆయన తీసుకెళ్ళిపోయేవాళ్ళు. గురుగారు నా పర్సనాలిటీ సరిపోతుందా అని అనేవారు ఈయన. అంటే ఏం పర్లేదురా నేను చూసుకుంటాను, పద్యం పాడదు కానీ పద అని చెప్పి తీసుకెళ్ళిపోయేవారు అవసరం అయితే. అలా ఆయన ఒక ఒకసారి భీముడి పాత్ర కూడా వేయాల్సి వచ్చింది. అలా ఆయన ప్ర నట ప్రస్థానంలో ఎన్నో విషయాలు మా అందరికీ చాలా చాలా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి ఈ రోజు వరకు సుమారుగా రెండు వేల నాలుగు వందలకు పైగా ప్రదర్శనలు చేశారు ఆయన. అలానే మా సంస్థ నుంచి శ్రీ ramakrishna natyamandali నుంచి సుమారుగా ఎనిమిది వందలకు పైగా కళాకారులకు ఆర్థిక సహాయం కానీ సత్కారాలు కానీ మా సంస్థ నుంచి జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి ఈ రోజు వరకు ఆయన మొత్తం బయోడేటా అంతా తయారు చేసి, అది తయారు చేయడానికి నాకు మూడు నెలలు పట్టింది. మొత్తం ఆయన గురించి నూట అరవై ఏడు పేజీలు చెన్నై యూనివర్సిటీకి నేను పంపించడం జరిగింది. వాళ్ళు దాన్ని గుర్తించి ఆయనకి గౌరవ doctorate ని ఇవ్వటం జరిగింది. దీనంతటికీ కారణం మా గురువులు, మా నాన్నగారి గురువులు, మా తాతగారు, మా నాన్నగారి గురువులు గుత్తికొండ కోటేశ్వరరావు గారు, అలానే జంధ్యాల రాధాకృష్ణ గారు, మా తాతగారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. వీళ్ళందరూ ఆశీర్వాదం వలనే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఇక ముందు కూడా ఈ నాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.
అందరికీ నమస్సుమాంజలి. ఈ రోజున ప్రముఖ హార్మోనిస్టులు శ్రీనివాస్ గారు, అలాగే తిరుపాల్ రెడ్డి గారు, ప్రముఖ కళాకారులు, చాలా అందరినీ కూడా ప్రోత్సహించేటువంటి కళాకారులు, కళాసేవ చేస్తున్నటువంటి శ్రీ puchha sambasivareddy గారు వారు, అలాగే మన చంద్రశేఖరరావు గారు, అందరికీ వీడియో చంద్రశేఖరరావు అంటే మాకు బాగా తెలుస్తుంది. అలాగే చంద్రశేఖరరావు గారు, వీళ్ళందరూ కూడా నా మీద అభిమానంతో, ఎంతో ప్రేమాభిమానంతో మా ఇంటికి వచ్చి ఇవాళ నాకు doctorate వచ్చినందుకు గాను, ఈ యొక్క సమాజ సేవ చేస్తున్నందుకు గాను వారు అభిమానాన్ని తెలియచేస్తూ సత్కారం చేశారు. వారికి మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఈ యొక్క సమాజం స్థాపించి నలభై తొమ్మిది సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కళాకారులు అనేక కష్టాలు ఉంటాయి, కానీ సుఖం చాలా తక్కువ. ఆ కష్టాలను అనుభవిస్తూ కానీ మనం ఆ కళని వదిలిపెట్టకూడదు అనేటువంటి భావంతో, మా ఇంట్లో ఒక హార్మోనిస్ట్ తయారవ్వాలి అనేటువంటి భావంతో నాకు పాతిక సంవత్సరాల క్రితం చాలా ఇబ్బంది కలిగింది హార్మోనిస్ట్తో. ఆ ఇబ్బంది నేను సవాల్గా తీసుకుని ఒక రాత్రల్లా ఆలోచించి దీనికి ఏం మార్గం అని చెప్పి మా రెండో కుమారుడు తయారు చేసి అప్పటి నుంచి వాడిని కూడా ఈ సేవా కార్యక్రమంలో దించి అనే కార్యక్రమం చేస్తున్నాం. మీ అందరి యొక్క సహకారంతో ఈ యొక్క చేస్తున్నాను. వచ్చే సంవత్సరం యాభై సంవత్సరాల కార్యక్రమం మాత్రం నాకు Hyderabad లో అభిమానులు బాగా పెరిగారు. మరి నా జన్మస్థలం మచిలీపట్నంలో ఎలాగో ఉంటారు. విజయవాడలో మా అబ్బాయి రీత్యా కొంచెం కళాభిమానులు, కళాకారులు పెరిగారు. అందువల్ల మూడు చోట్ల కూడా నేను చేయాలని చెప్పి తలంచాను. ఆ యొక్క మీ అందరి యొక్క సహకారం తీసుకుని ఆ కార్యక్రమం నిర్వహిస్తాను. కనుక అందరికీ కూడా మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.